ఈ నెల 11న ఉదయం 10 గంటలకు విజయవాడ లెనిన్ సెంటర్ నందు సూపర్ స్టార్ కృష్ణ విగ్రహావిష్కరణ విజయవంతం చేయాలని వైఎస్ఆర్సీపీ జిల్లా మైనార్టీ విభాగం ప్రధాన కార్యదర్శి, కృష్ణ అభిమాన సంఘ ప్రతినిధి షేక్ సుభానీ పిలుపునిచ్చారు. ఈ విషయంపై బుధవారం దుగ్గిరాల జెండా చెట్టు వద్ద మాట్లాడారు.
భారతీయ సినీ పరిశ్రమకు అపూర్వమైన సేవలను అందించిన పద్మభూషణ్ సూపర్ స్టార్ కృష్ణ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం విజయవంతం చేయాలి. ఈ విగ్రహం భారతీయ సినిమాకు కృష్ణ గారు అందించిన అమూల్యమైన సేవలకు చిరస్మరణీయ నివాళి. ఈ నెల 11వ తేదీన అనగా ఆదివారం ఉదయం 10 గంటలకు లెనిన్ సెంటర్ విజయవాడ నందు విగ్రహావిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. విగ్రహావిష్కరణకు ముఖ్య అతిథులుగా ఘట్టమనేని ఆదిశేషగిరిరావు గారు, అగ్ర నిర్మాత శ్రీ అశ్వనీ దత్ గారు, ఘట్టమనేని జయకృష్ణతో పాటు ఈ కార్యక్రమానికి వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు హాజరు కానున్నారు. భారతీయ సినీ రంగంలో ఒక గొప్ప మహానటుడికి ఘన నివాళులు అర్పించే ఈ ఘట్టంలో అభిమానులందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.